ఆగష్టు 25 యోహాను సువార్త 15వ అధ్యాయము 18 నుండి 25 వచనములు. మన ప్రభు 11 మందిని మొదట సువార్త ప్రకటనకు పంపినప్పుడు వారికి ముందే చెప్పిన సంగతులను గుర్తు చేస్తున్నాడు. మత్తయి 10:24, లూకా 6:40. వారు తనకంటే ఎక్కువగా మంచి గౌరవం పొందుకోవాలని ఆశించవద్దని ఆయన వారికి ఎప్పుడూ చెప్పేవాడు. దాసుడు తన యజమానుని కంటే గొప్పవాడు కాడు అనే సామెతను ఆయన ప్రస్తావించాడు. వారు నన్ను హింసించారా? అయితే వారు మిమ్మల్ని హింసిస్తారు. వారు మనస్సు నిమగ్నం చేసి నా బోధను విన్నారా? ఎక్కువ భాగం అలా చేయలేదు. గనుక మీరు అదే ఆశించాలి. క్రైస్తవులు కలవరంతో విభ్రాంతి చెందే అనుభూతి చెందుటకు ఒక గొప్ప కారణం తప్పుడు ఆశలు. తన శిష్యులు ఎదుర్కొనే శత్రుత్వం, ద్వేషాలన్నిటికీ కారణం స్వయంగా తానే అని మన ప్రభు ఇక్కడ వారితో చెప్పాడు. వారు తమ నిమిత్తం కంటే ఎక్కువగా తమ యజమాని నిమిత్తం ద్వేషించబడతారు. తన యజమాని కోసం అవమానం చెందుతున్నాననే భావనతో హింసించబడుతున్న క్రైస్తవుడు కొంత ఆదరణ పొందవచ్చు. అతడు క్రీస్తు పడిన పాటలో కొదువైన వాటిని సంపూర్ణం చేస్తున్నాడు. కొలస్సీ 1:24. అతడు క్రీస్తు విషయమైన నిందను భరిస్తున్నాడు. హెబ్రీ 11:26. అవిశ్వాస యూదుల ప్రవర్తనకు గొప్ప కారణం చీకటి అజ్ఞానం. వారికి క్రీస్తును లోకంలోకి పంపిన తండ్రి అనే దేవుడు ఎవరో సరిగ్గా తెలియదు. తండ్రి పంపిస్తానని వాగ్దానం చేసిన మెస్సియా క్రీస్తేనని వారికి తెలియదు. ఈ అజ్ఞాన స్థితిలో వారు గుడ్డిగా క్రీస్తును, ఆయన శిష్యులను హింసించారు. మన ప్రభు ఆయన అపోస్తలుల కాలంలో యూదులలో కనిపించిన ఈ ఆత్మీయ గుడ్డితనం మరియు కఠినత్వాన్ని గురించి బైబిల్ పాఠకులంతా జాగ్రత్తగా గమనించాలి. అపోస్తలుల కార్యములు 3:17, 13:27, 28:25-27 వచనములు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2:8, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 3:14. ఇది ఒక ప్రత్యేకమైన న్యాయ సంబంధమైన గుడ్డితనం. అనేక శతాబ్దాల విగ్రహారాధన, దుష్టత్వం, అవిశ్వాసానికి అంతిమ శిక్షగా ఫరోకు సంభవించినట్లే యూదయ దేశం మొత్తానికి సంభవించిందని మనం గుర్తుంచుకోవాలి. మన ప్రభువు శ్రోతల్లో అనేకుల అసాధారణ అవిశ్వాసానికి ఇది తప్ప మరేదీ కారణంగా కనపడదు. ధ్యానం కోసం మనం అవిశ్వాసంతో ఆడుకుంటే దేవుడు మనల్ని దానిలోనే మునిగేలా వదిలేస్తాడు.